We'll గత ప్రభుత్వం అధ్యక్ష ఉపాధ్యాయులను ఎలా అన్ని రకాలుగా అవమానించారు గౌరవ సభ్యుల దగ్గరించి మాట్లాడారు ఏకంగా మద్యం షాపు ముందల కాపులు పెట్టారు అధ్యక్ష అంతేకాకుండా గౌరవ ఉపాధ్యాయులు ఎప్పుడైనా బయటకు వచ్చి మాట్లాడాలనుకుంటే వాళ్ళని గత ప్రభుత్వం హౌస్ అరెస్ట్ చేసింది బంధించింది కేసులు కూడా పెట్టింది గౌరవ హోంమంత్రి గారు ఇక్కడ ఉన్నారు అధ్యక్ష మంత్రి గారితో మేము అనేక మార్లు డిస్కస్ చేశాను గతంలో పెట్టిన కేసులన్నీ కూడా తీపించే బాధ్యత మేము తీసుకుంటాం దానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉంది కూడా విషయం చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు అధ్యక్ష ఇరవై ఇరవై రెండు లో గౌర సభ్యులు కూడా తెలుసు పదిహేను వందల డెబ్బై మంది టీచర్లు రూల్స్ కి విరుద్ధంగా ట్రాన్స్ఫర్ చేశారు ఇది నేను సూటిగా బొత్స గారిని అడదాం రోజు ఆడదాం ఆయన మూడు సార్లు మంత్రిగా చేశారు సీనియర్ మంత్రి ఎలా నా సూటిగా ప్రశ్నిద్దాం అనుకున్నా ఆయన ఈ రోజు జంప్ హౌస్ లో లేదా అంతేకాకుండా అధ్యక్ష నలభై ఐదు యాప్లు పెట్టారు ప్రతి దానికి యాప్లు పెట్టారు ఉపాధ్యాయులు ఇబ్బంది పడ్డారు ఉపాధ్యాయులు నాకు చెప్తారు అధ్యక్ష అధ్యక్ష టాయిలెట్ క్లీనింగ్ దగ్గర మనకు యాప్ తీయసాం అంటే ఎలాంటి డౌట్ లేదు మిక్తా యాప్లు భారం తగ్గించాలి దాంట్లో ఎలాంటి సెకండ్ థాట్ లేదు సింగిల్ ప్లాట్ఫామ్ తీసుకొస్తున్నాం సో ఉపాధ్యాయులు చేయాల్సింది ఏంటి హెడ్ మాస్టర్ గారు చేయాల్సింది ఏంటి డియో గారు ఏం చేయాలి ఎంఈఓ గారు ఏం చేయాలి చాలా స్పష్టంగా చాలా తేలిగ్గా ఈజీగా ఏర్పాటు చేయకపోతున్నాం